హర హర మహాదేవ శంభో శంకర. ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఈ రోజు ద్వాదశ రాశులపై విశాఖ నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఇదే సమయంలో గురుడు చంద్రుడు ఒకరినొకరు మధ్యలో ఉండటం వల్ల గజకేసరి యోగం కూడా ఏర్పడుతుంది. ఈ సమయంలో కొన్ని రాశులకు కూడా బాగుంటుంది. అయితే ఈ రోజు ఈ పన్నెండు రాశులకు ఎలా ఉంటుంది అనేది మనం వన్ బై వన్ చూద్దాం. ముందుగా ముందుగా మేషరాశి విషయానికి వస్తే ఈరోజు పెరుగుతున్న ఆర్థిక ఇబ్బందుల నుండి ఉపశమనం అయితే పొందుతారు. ఈరోజు ఒకరి అప్పును తిరిగి చెల్లించడంలో విజయం సాధిస్తారు. ఇది మీకు ఉపశమనం కలిగిస్తుంది. విద్యార్థులకు ఈరోజు వారి ఉద్యోగులపై మద్దతు అవసరం ఉంటుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి పురోగతిని చూసి సంతోషంగా ఉంటారు. ఈ రోజు మీరు వ్యాపారానికి సంబంధించి దగ్గరి లేదా దూరపు యాత్రకు వెళ్లాల్సి రావచ్చు. ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాహనంలో కొంత సమస్య కారణంగా ఆర్థిక ఖర్చులు అనేది పెరగవచ్చును. అంటే మీ వాహనం పాడవడం కానీ లేదా ప్రమాదం జరగడం కానీ దానికి మీరు ఖర్చు పెట్టుకోవచ్చు. జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీకు డెబ్బై శాతం వరకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులను తీసుకోండి, అంత మంచి జరుగుతుంది. ఇక వృషభ రాశి విషయానికి వస్తే ఈరోజు మీకు కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటుంది. ఎవరైనా అవివాహితులు ఉంటే వాళ్ళకి వివాహ సంబంధాల గురించి చర్చలు జరుగుతాయి. ఈ కారణంగా మీ కుటుంబ వాతావరణం శుభప్రదంగా అనుకూలంగా ఉంటుంది. ఈ సాయంత్రం కొందరు ప్రత్యేక అతిథులు మీ ఇంటికి రావచ్చు. ఈ కారణంగా డబ్బు ఖర్చు, పని రెండు కూడా పెరుగుతాయి. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో కొంత సమయం గడుపుతారు. ఈ సమయంలో మీరు కొన్ని భవిష్యత్తు ప్రణాళికలను కూడా చర్చించుకుంటారు. ఈ రోజు మీకు ఎనభై ఏడు శాతం వరకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం రావి చెట్టుకు పాలు కలిపిన నీరుని సమర్పించండి, అంత మంచి జరుగుతుంది. ఇక మిథున రాశి విషయానికి వస్తే ఈరోజు కుటుంబ జీవితంలో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ఈరోజు మీరు ఏదైనా పరీక్షల్లో మీ కృషి అంకిత భావంతో పాల్గొంటే మీరు ఖచ్చితంగా దానిలో కూడా విజయం సాధిస్తారు. అందువల్లే మీ కృషి అంకిత భావం కొనసాగించడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఉద్యోగులు తమ ఉద్యోగాన్ని మార్చుకోవాలనుకుంటే దానికి కూడా మంచి సమయం అవుతుంది. ఈరోజు ఎవరైనా మిమ్మల్ని ప్రశంసిస్తే మీరు దాని గురించి కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు తొంభై మూడు శాతం వరకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం హనుమంతుడికి సింధూరం నైవేద్యంగా సమర్పించండి. ఆ సింధూరాన్ని మీరు కూడా నుదిట మీద పెట్టుకోండి, అంత మంచి జరుగుతుంది. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే ఈ రోజు మీకు బి బిజీ స్కెడ్యూల్ ఉన్నప్పటికీ మీ కుటుంబంలోని సీనియర్ సభ్యులకు సేవ చేయడానికి ప్రత్యేక సమయం కేటాయిస్తారు. ఈ సాయంత్రం మీ ఇంటికి ఒక అతిథి వస్తారు. మీ కుటుంబ సభ్యులు బిజీగా కనిపిస్తారు. ఉద్యోగులు ఈరోజు ఆఫీసుల్లో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారులు మంచి లాభాలను పొందే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఈ రోజు మీకు ఎనభై మూడు శాతం వరకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ రోజు మీరు రావి చెట్టు కింద దీపం వెలిగించరండి, అంత మంచి జరుగుతుంది. ఇక సింహరాశి విషయానికి వస్తే ఈరోజు భాగస్వామ్యంతో ఏదైనా వ్యాపారం చేస్తుంటే ఎవరిని ఎక్కువగా నమ్మకూడదు. ఎందుకంటే మోసపోయే అవకాశం ఉంటుంది. మీ బంధువులలో ఎవరికైనా డబ్బు అప్పుగా ఇవ్వాలని ఆలోచిస్తుంటే దానిని తిరిగి పొందే అవకాశాలు చాలా తక్కువ. మీ సోదరుడితో ఏదైనా వివాదం జరుగుతుంటే అది కూడా ఈ రోజుతో ముగుస్తుంది. వ్యాపారులకు మెరుగైన లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీకు తొంభై ఎనిమిది శాతం వరకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం శివ చాలీసా పారాయణం చేసుకోండి, శివుణ్ణి పూజించండి, శివుడికి సంబంధించిన స్తోత్రాలను చదువుకోండి, అంతా మంచి జరుగుతుంది. ఇక కన్యా రాశి విషయానికి వస్తే ఈ రోజు తాము చేసే ప్రాంతాలలో కొన్ని మార్పులు చేసుకోవచ్చు. దీనివల్ల భవిష్యత్తులో మీకు ప్రయోజనం చేకూరుతుంది. వ్యాపారులు ఈ రోజు లాభాలు పొందాలంటే చాలా కష్టపడి పని చేయాల్సి ఉంటుంది. అయితే మీ కష్టానికి తగిన ఫలితాలు అయితే వస్తాయి. మీ జీవిత భాగస్వామితో కొన్ని రోజు వారి అవసరాలను చర్చిస్తారు. మీ సాయంత్రం షాపింగ్కి కూడా ఈరోజు వెళ్ళే అవకాశం ఉంది. విద్యార్థులు ఈరోజు పోటీ పరీక్షల్లో రాణించే అవకాశం ఉంది. ఏదైనా విద్యార్థులకు సంబంధించిన ఉద్యోగాలకు సంబంధించి లేదా ఎగ్జామ్స్కి సంబంధించి అయితే ఈరోజు చాలా బాగుంటుంది. ఈ రోజు మీకు తొంభై రెండు శాతం వరకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం సూర్యనారాయణుడికి ఆర్ఘ్యం అనేది సమర్పించండి, అంటే నీటిని సమర్పించండి, అంతా మంచి జరుగుతుంది. ఇక తులారాశి విషయానికి వస్తే ఈ రోజు పని గురించి ఆందోళన చెందుతారు. ఈ రోజు వ్యాపార రంగంలో ప్రత్యర్థుల నుంచి కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. అయితే దీని నుంచి బయటపడేందుకు మీరు చాలా తెలివిగా వ్యవహరించాలి. ఈ రోజు మీకు ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఈ రోజు మీరు భవిష్యత్తు కోసం డబ్బును పెట్టుబడి పెట్టడానికి కఠినమైన ప్రణాళికలు అయితే వేయాల్సి ఉంటుంది. ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఈ రోజు మీకు తొంభై ఒక్క శాతం వరకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం విష్ణువు ఆలయానికి వెళ్ళి పప్పు బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి అక్కడ భక్తులకి పంచిపెట్టండి. ఏవైనా చిన్న చిన్న దోషాలుంటే అవన్నీ తొలగిపోతాయి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే ఈరోజు తమ మనస్సులో ప్రతికూల ఆలోచనలు అంటే నెగిటివ్ ఎనర్జీ రాకుండా మీరు ఓపికగా ఉండటానికి ప్రయత్నించండి. అప్పుడే మీ మనసుతో సరైన పని చేయగలుగుతారు. మీరు చాలా రంగాల్లో సానుకూల ఫలితాలను పొందుతారు. వ్యాపారులు ఈరోజు ఎవరితోనైనా వాదనకు దిగే అవకాశం ఉంటుంది. ఇది మీకు మానసిక ఒత్తిడిని కూడా కలిగిస్తుంది. ఈ రోజు మీ పిల్లల నుండి కొన్ని నిరాశపరిచే వార్తలు అయితే వింటారు. అది మిమ్మల్ని కొంత ఇబ్బందికి గురి చేసే అవకాశం ఉంటుంది. కానీ ఎలాంటి ప్రమాదము జరగదు. ఈ రోజు మీకు ఎనభై ఆరు శాతం వరకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పేదలకు బట్టలు, ఆహారాన్ని దానంగా చేయండి. మీకేదైనా చిన్న చిన్న దోషాలు, ఆర్థిక ఇబ్బందులు ఇలాంటివి ఏమైనా ఉంటే అన్ని తొలగిపోతాయి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే ఈరోజు చాలా రంగాల్లో శుభ ఫలితాలను పొందుతారు. అయితే మీరు ఈ రోజు కొన్ని పనులు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అజాగ్రత్తగా అస్సలు ఉండొద్దండి. మీరు ఇలా చేస్తే కూడా అనేక పనులు చాలా కాలం పాటు వాయిదా పడుతూ వస్తాయి. ఈ రోజు మీరు ఒక కొత్త వ్యక్తితో పరిచయం వల్ల ప్రయోజనం పొందుతారు. మీరు ఈ రోజు రాత్రి ఏదైనా శుభకార్యంలో పాల్గొంటారు. వ్యాపార పురోగతి చూసిన తర్వాత ఈ రోజు మీ విశ్వాసం అయితే పెరుగుతుంది. ఈ రోజు మీకు తొంభై మూడు శాతం వరకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం యోగా కానీ ప్రాణాయామం లాంటివి చేయండి. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థికంగా కూడా మీరు బాగుంటారు.
ఇక మకర రాశి విషయానికి వస్తే ఈరోజు సీనియర్ సభ్యునికి సహాయం చేయడానికి ముందడుగు వేస్తారు. ఉద్యోగులకు కార్యాలయాల్లో ఉన్నతాధికారులతో ప్రశంసలు లభిస్తాయి. దీనివల్ల మీ సహోద్యోగుల మానసిక స్థితి చెడిపోయే అవకాశం ఉంటుంది. కానీ మీరు వారిని విస్మరించాల్సి ఉంటుంది. ఈరోజు మీ బంధువుల నుండి కూడా గౌరవం పొందే అవకాశం ఉంటుంది. రాజకీయ రంగంతో సంబంధం ఉన్న వ్యక్తులకు ఈరోజు మంచిగా ఉంటుంది. వ్యాపారులు మెరుగైన లాభాలు పొందే అవకాశం ఉంటుంది. ఈరోజు మీకు అరవై ఆరు శాతం వరకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం తులసికి, తులసి చెట్టుకి క్రమం తప్పకుండా నీరుని సమర్పించి తులసి చెట్టు కింద, తులసి చెట్టు కోట దగ్గర దీపాన్ని వెలిగించండి. ఆర్థికంగా మీరు బాగా అభివృద్ధి చెందుతారు. ఇక కుంభరాశి విషయానికి వస్తే ఈరోజు కుటుంబ జీవితంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఈ సమస్యలు కుటుంబ సభ్యులందరూ ముందుకొచ్చి మీకు మద్దతుగా నిలబడతారు. దీంతో మీరు చాలా సంతోషిస్తారు. ఈ రోజు మీరు చేసే పనుల్లో సోదరుల సహాయం కూడా పొందుతారు. ఈ రోజు సాయంత్రం మీ కుటుంబ సభ్యులతో కలిసి యాత్రకు వెళ్ళొచ్చు, లేదంటే మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. కుంభరాశి వాళ్ళకైతే ఈరోజు చాలా బాగుంటుంది. మీకు అదృష్టం అయితే అరవై ఎనిమిది శాతం ఈ రోజు ఉంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం వినాయకుడికి లడ్డూలను నైవేద్యంగా పెట్టి పూజించండి, అంత మంచి జరుగుతుంది. ఇక చివరిగా మీనరాశి విషయానికి వస్తే ఈ రోజు చాలా రంగాల్లో అదృష్టం కలిసి వస్తుంది. వ్యాపారులకు పురోగతికి అనేక మార్గాలు తెరుచుకుంటాయి. ఇది మీ పనిని పూర్తి చేయడంలో సహాయపడుతుంది. ఈ రోజు మీ రహస్య శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వారు మీ పురోగతిని చూసి అసూయపడతారు. ఈ రోజు మీరు రోజుల్లో కల్లా కొంత సమయం ఆధ్యాత్మిక వ్యవహారాల్లో, కార్యకలాపాల్లో గడుపుతారు. దీనికోసం కొంత డబ్బు కూడా ఖర్చు అవుతుంది. ఈ రోజు మీ తల్లిదండ్రులకు సేవ చేయడానికి కూడా మంచి సమయం అనే చెప్పాలి. కాబట్టి మంచిగా చూసుకోండి. ఈ రోజు మీకు డెబ్బై ఒక్క శాతం వరకు అదృష్టం వస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం తెల్లని వస్తువులను ఎవరికైనా దానం చేయండి, మంచి జరుగుతుంది. సో ఇది ఇవాల్టి రాశి ఫలాలు. ఎప్పటికెప్పుడు ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. శుభమస్తు.